కృష్ణానదికి వరద పోటెత్తింది, బుడమేరు పొంగింది. మరి నీళ్ళున్న చోట ఖచ్చితంగా చేపలు ఉంటాయిగా. మన కుర్రోళ్ళు వరద తగ్గిన తర్వాత విజయవాడ బ్రిడ్జ్ మీద నుంచి చేపలు పట్టారు. అక్కడ మాత్రం రూప్చంద్ చేపలు బాగా దొరుకుతున్నాయి. వాళ్ళు ఎలా పట్టారో ఓ లుక్ వేద్దాం చూడండి.
ఫోన్ చేస్తే చూడ
లెక్కలో కొట్టావుగా.
పడితే అందులో పడితే మనక.
పడింది చేప, అది కూడా రూప్ చెందేను. అది కూడా చేప,
ఒకసారి చేయమను.
ఇది కూడా
నా తక్కువ
ఇది కూడా రూప్ చెందేనా చేప?
రూప్చంది, రూప్చందులే.
అన్నీ అయ్యా అన్నట్టు
గురు ఎంత గురు చెప్పది? ఏం చేసుకుంటున్నారు మీరు? ఎంత?
నా జరగను.
ఎంత గురు ఇది? రూప్చందు.
చేప.
ఏం చెప్పడండి? అమ్మ అమ్మవా గురు ఎంత అది? ఈయన బాబు ఎంత అది? అది ఆ చిన్న చెప్ప.
అంటే వెళ్ళిపోయారు కిందకి అమ్మారు. అన్న జగన్ చిక్కుపడిపోతాను.
ఇది ఇక్కడ ఉన్నాయి.
చెప్పు.
పక్కన పక్కన
అది చెప్పు, అది ఒకటి.
మరి చేపని చెప్పరా.
అసి ఏంటి వాటర్ తేలేదా నువ్వు?
అయ్యింది కోడి పొట్టపైకిలా వాటికి పెట్టేది. ఇక్కడ అవి తప్ప వేరేది ఏమన్నా పడిందా చేప ఈరోజు? ఈరోజు రూప్చందులు కాకుండా పడలేదు ఏమి. ఓకే ఓకే,
నువ్వంటావు సన్నిగా.
రెండు ఇటు వచ్చేది.
ఏ నూట ఇరవై ఇస్తా అన్నాడు.
ఏ, నూట యాభై ఇమ్మని, నూట యాభై ఇమ్మని.
అదే నూట యాభై చేసుకోమన్నా.
ఏ నూట యాభై ఇచ్చి. ఏ అది వద్దు, అది వద్దు, అట్లా గేలాలు ఉన్నాయి.
మా దగ్గర కవర్ లేదు.
వండుతాకేనా?
వండుతాకే బాబాయ్ బాగుంటాయి.
బాగుంటాయి బాగుంటాయి.
అలా కవర్ చూడన్నా, అవి గేలాలు ముళ్ళు ఉన్నాయి మొన్న
ఏదో సార్ ఒకసారి చూపించండి ఒకసారి. ఒకటి ముక్క గట్టిగా ఉంటుంది కదా, కోసిన ముక్క కోసినట్టు చాలా బాగుంటుంది.
అసలు సూపర్ ఉండిద్ది అన్నది. ముళ్ళు చిన్నపిల్లలు కూడా తినేస్తారు.
ఇవి ఒక్కొక్క చేప వాళ్ళు ఫస్ట్ వంద రూపాయలు చెప్పారు, రెండు చేపలు రెండు వందలు అన్నారు.
ఏంట్రా?
అండ్ ఫైనల్గా వాళ్ళు వంద రూపాయలు అడిగితే కాదు నూట యాభై అన్నారు. అండ్ మరి ఇప్పుడు ఎంతకి ఇచ్చారో చూద్దాం. ఫైనల్గా ఎంత లైన్ చేశారు ఇవి? రెండు చేపలు నూట ఇరవైకి లైన్ చేశారంట. బాగుంటాయి.
దీనికి మేతే.
ముక్క కూడా వండిన తర్వాత అది అదేం మెత్తబడదు ముక్క, కొంచెం గట్టిగానే బాగుంటుంది. రూప్చంద్ చేపలు చందువాళ్ళలాగా ముళ్ళు తక్కువగా ఉంటుంది, ముక్క గట్టిగా ఉంటుంది కొబ్బరి ముక్కలాగా. అండ్ ఈ కృష్ణానది వరదలు కొంతమందికి ఆపదలు తీసుకొస్తే కొంతమందికి ఆట విడుపుని, అదేవిధంగా ఈ విధంగా బ్రతుకు తెరువుని తీసుకొచ్చాయి అన్నమాట. అది విషయం.